హాయ్ అండి, welcome to our channel Devi Dairy Farm. Friends, మనకి ఏమంటారు, మన పెట్టిన గేదెలన్నీ సేల్ అవుతూ ఉన్నాయి. మనకి ఏమంటారు, మంచి ఆదరణ కూడా వస్తుంది. ఎందుకంటే మనం క్వాలిటీ గేదెలే చూపెడుతున్నాం, క్వాలిటీ గేదెలే సేల్ చేస్తున్నాం. ఈ గేదె మనకి ఇంకో మంచి క్వాలిటీ గేదె అండి. చూడొచ్చు, దాని అడ్డర్ క్వాలిటీ కానీ చాలా బాగుంది, చాలా మంచి టైట్ అడ్డర్. ఇది మనకి సేల్ కోసం ఉందండి. దీంతో పాటు మనకి ఆడదూడ ఉంది. నేను ఇప్పుడు మిల్క్ కెపాసిటీ వచ్చేసి లీటర్లో 24 లీటర్లు ఉన్నాయండి. కేజీల్లో అయితే 22 కేజీలు ఉన్నాయి. మనకి ఎవరికైనా కావాల్సి సంప్రదించవచ్చు. దాని అడ్డర్ కూడా చూడొచ్చు, మనకి ఏ విధంగా ఉందో. మంచి హైట్ లెంత్ అండి, చాలా హైట్ ఉంది గేదె. 22 కేజీలు, కేజీలు 22 కేజీలు మనకి రెడీగా ఉన్నాయి పాలు. చూడొచ్చు, రొమ్ము గ్యాప్ కానీ మనకి షేప్ మీద వచ్చాక ఇంకా మనకి మంచి సైజ్ వచ్చింది చేతిలో పట్టుకోవడానికి. ఇది అయితే మనకి సేల్ కోసం ఉంది. దీంతో పాటు ఆడదూడ ఉందండి. ఇప్పుడు 22 కేజీలు పాలు రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి వస్తే మనకి 2 పూట్ల 3 పూట్ల పాలు చెక్ చేసుకుని కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ గేదెలన్నీ బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకుంటే మనం తెస్తాము. ఇప్పుడు హర్యానాలో ఉంది గేదె, బుక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి దాని దూడ చూడొచ్చు, దూడ కూడా మనకి ఎలా ఉందో నునుపు ఉంది. ఇది వచ్చేసి ఇంకో గేదె అండి. ఇది ఈని మనకి ఒక రోజు అవుతుంది. ఇప్పుడు జున్ను పాలు మీద ఉంది. ఈ గేదె కూడా మనకి సేల్కి ఉంది. దీంతోపాటు మనకి మేల్ కాఫ్ అండి. చూడొచ్చు, దాని అట్టర్ క్వాలిటీ కూడా ఎలా ఉందో. ఈనింది మనకు ఒక రోజే అవుతుంది.
आराम से।
దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 24 లీటర్స్ అండి. దీన్ని కూడా ఓన్లీ మన దగ్గర మంచి క్వాలిటీ ఉంటుంది.
रोक मोड़ ले।
చూడొచ్చు, గేదె కూడా మనకి ఎలా ఉందో. Heavy heavy size, bone size మాత్రం చాలా హెవీగా ఉంది. చూడండి మనకి రొమ్ములు ఎలా ఉన్నాయో, మంచిగా చేతిలోకి వస్తాయి పట్టుకోవడానికి కూడా సైజు. ఇది కూడా మనకి అమ్మకానికి ఉందండి. నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఎవరైనా కావాల్సితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనం తేవడం జరుగుతుంది వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి 19 లీటర్స్ కెపాసిటీ అండి. ఇది కూడా ఈని మనకి 2 డేస్ అవుతుంది. ఇంకా జున్నుబాల మీదే ఉంది. చాలా చిన్న రింగు చూడండి, దూడ కూడా చూడవచ్చు మనకి. దీంతోపాటు మగదూడ ఉందండి, చాలా చిన్న రింగు. ఇది కూడా మనకి సేల్ కోసం ఉందండి. నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటే మనకి తేవడం జరుగుతుంది. చూడండి అట్టర్ క్వాలిటీ ఎలా ఉందో.